ఆగిపోతేనే సమస్యలు.
బావా, అయిపోయినాయి.
ఆడ పొంగి పారుతుంది ఆడది అది.
నమస్కారం సార్. మాది డి లింగాపురము, డి లింగాపురం, బండి ఆత్మకూరు మండలం. మేము 5 ఎకరాలు వేసినాము. 5 ఎకరాలు నీటితో మునిగిపోయింది సార్. ఏం గుంపెనాగు వచ్చి ఎకరాకు 10-15 వేలు ఖర్చు వచ్చింది. దాని వల్ల ఇంకా మీరు ఏదో ప్రభుత్వం చర్య తీసుకోవాలని మేము చెప్తున్నాం.
ఇది నా పేరు సుధాకర్ రెడ్డి. నేను 2 ఎకరాల పొలం వేసుకున్నా. నిన్న మొన్న అకాల వర్షం వల్ల ఎక్కువ కురవడం వల్ల గుబ్బినాగు పొలం, 2 ఎకరాల పొలం మొత్తం నీళ్ళు వచ్చి చెట్లు గేనాలు మొత్తం చెడిపోయినాయి. దీనివల్ల ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాను.
ఎవరు బాగా వస్తుంది.
మహేష్ రెడ్డిని, కౌలు రైతును, 5 ఎకరాల పొలం తీసుకున్నా, నీటి మునిగిపోయింది. నన్ను ప్రభుత్వం ఆదుకోవాలి.